ఇంతవరకు నీ మనసు కష్టపెట్టే పని ఏదైనా చేశానా? ఈ ఇల్లు నీకు నచ్చినట్టే కట్టాను. చివరికి నీకు నచ్చిన తర్వాతే మీ వదిన్ని పెళ్లి చేసుకున్నాను. అన్నీ నీ మనసుకు నచ్చినట్టే నడుచుకున్నాను. మరి నా మనసు నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
నేను చెప్పకూడదు కానమ్మా, ఎప్పుడూ ఎవరికి తలవంచని మీ అన్న ఎవడో గొట్టంగాడి ముందు తలవంచాడు. నీకోసం ఎన్నో అవమానాలు భరించాడమ్మా. నేనైతే పురుగుల ముందు ఆగి చచ్చుండేవాణ్ణి. కానీ నీకోసం ఇంకా బతుకున్నాడు చూడు.
నిజంగా నీ తల్లిదండ్రులే బతికుంటే ఇంతకంటే ప్రేమగా చూసుకునేవాళ్ళ ప్రియా?
వెంటనే నువ్వు వాడిని మార్చిపోవాలి. ఇది నా మాట కాదు, ఆ ఇడియట్ నిర్ణయం. ఇదిగో మీ ఇద్దరి మ్యారేజ్ సర్టిఫికేట్, నీతో సంబంధం తెంచుకుంటూ వాడు సంతకం చేసిన డైవర్స్ పేపర్స్.
నీకు డైవర్స్ ఇచ్చినా ఆ బేవర్స్ గాడిని ఇంకా ప్రేమిస్తావా?
నేను ప్రియని.
చెప్పు ప్రియా, బాగున్నావా?
బాగున్నావా నువ్వు అడుగుతున్నావా? నువ్వు బాగుపడ్డం కోసం నన్ను ప్రేమించావు. నన్ను బాధ పెట్టి నువ్వు బాగుపడ్డావు.
ప్రియా, నేను చెప్పేది విను ప్రియా.
మాట్లాడొద్దు.
ప్లీజ్ ప్రియా, నా మాట విను.
నేను ఫోన్ పెట్టేస్తాను.
ప్రియా ఆగు, నేను
చూడు, ప్రతిరోజు ప్రతి క్షణం ఏడుస్తూనే ఉన్నాను. నిన్ను ప్రేమించినందుకు కాదు, నీలాంటి మోసగాణ్ణి ప్రేమించినందుకు.
ప్రియా, నన్ను అర్థం చేసుకో.
అర్థం చేసుకునే దెబ్బతిన్నాను. ఏదో ఒకరోజు నన్ను వెతుక్కుంటూ వస్తావనుకున్నాను. కానీ ఏ క్షణంలో డివోర్స్ పేపర్స్, మ్యారేజ్ సర్టిఫికెట్స్ మా అన్నయ్యకి ఇచ్చావో.
ప్రియా, అసలు అది
నువ్వేం చెప్పొద్దు. ఇక నుంచి నీకు నాకు మధ్య ఏం లేదు. నువ్వు చేసిన పనికి నేను ఇంకా ఎందుకు బతుకున్నానో తెలుసా? మా అన్నయ్య కోసం. అందుకే ఆయన చెప్పిన అబ్బాయినే చేసుకోబోతున్నాను.
సార్, 1 వీక్లో వర్క్ పూర్తవ్వాలి.
కష్టం సార్.
ఏమైనా చెయ్యి, వర్క్ పూర్తవ్వాలి.
ప్రియా ఈ పెళ్లికి ఒప్పుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈ దెబ్బకి మీ అపోజిషన్ పార్టీకి అప్ అండ్ డౌన్ అదిరిపోవాలంతే.
కానీ వాడి వల్ల ఇక ముందు నా చెల్లెలి లైఫ్లో ఎలాంటి సమస్య రాకూడదు.
ఇంకా సమస్యలేంటి సార్, వాడు ఊబిలోకి దిగినట్టే.
సరే సరే, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి marriage certificate, original marriage certificate తీసుకుని వచ్చే. పో పో.
పోతానా?
21, 22, 23 తారీఖుల్లో ఏ పెళ్లి జరగలేదు సార్.
మీరు లీవ్ వేసారేమో, జరగలేదంటారండి. ఇదిగో సీలేసిన పేపర్ కూడా.
ఇదేం సీల్ సార్? చందన బ్రదర్స్ అమీర్పేట అనేసింది.
చందన బ్రదర్సా? శుభమంటూ పలికింది చందనపు బొమ్మ, జరిచీర వెలుగులో సౌభాగ్యం.
ఏ పిచ్చి కిందరా నీకు?
ఆడు మనకెక్కిచ్చాడు. ఇది మ్యారేజ్ సర్టిఫికేట్ అనుకున్నారా? కాదు, చందన బ్రదర్స్ లో చెడ్డీలు కొన్న బిల్లు.
ఏ ఏంట్రా?
మీకన్నీ రెండు రెండు సార్లు చెప్పాలండి. ఇది మ్యారేజ్ సర్టిఫికేట్ కాదు, చెడ్డీల బిల్లు.
చందన.
కూర్చో.
సార్.
కూర్చో.
సార్.
వాడే డూప్లికేట్, వాడిచ్చిన మ్యారేజ్ సర్టిఫికేట్ డూప్లికేట్. వాడిని క్షమించి వదిలేస్తే ఎంతగానో తెగిస్తాడు. నా చెల్లెలి కోసం ఎన్నో చేశాను. ఒకే ఒక హత్య.
సార్.
వద్దు కృష్ణ, వాడు పెద్ద క్రిమినల్. వాడిలాంటి క్రిమినల్ని ఎక్కడా చూడలేదు. వాడు బతుకున్నంత వరకు నాకు మనశ్శాంతి లేదు. ప్రియ పెళ్లి జరిగే లోపలే వాడి ప్రాణాలు గాల్లో కలిసిపోవాలి.
అయ్యో సార్.
నా చెల్లెలి సంతోషమే నాకు ముఖ్యం. లేపేయండి వాడిని.
సార్ సార్
లేపేయండి వాడిని. Welcome welcome.
Thank you sir. Thank you.
Arrangements చాలా బాగున్నాయి సార్.
Thanks.
తిరు, చూస్తుంటే వీళ్ళు మన కోసం వస్తుంటున్నారా?
పోరా.
సార్ నా మాట వినండి సార్, చెప్పేది వినండి సార్.
పోమంటుంటే పో. నువ్వేం చెప్పినా వినను.
సార్ మీకే సార్ చెప్పేది సార్.
మర్యాదగా బయటికి వెళ్తావా? వెళ్ళవు.
మీరు పంపించిన మనుషుల్ని కొట్టినోడిని మిమ్మల్ని కొట్టడం ఎంతోసేపు పట్టదు.
ఏంట్రా ఏదైనా గొడవ చేసి ఈ పెళ్లి ఆపాలని అనుకుంటున్నావా? రే, నిజాలన్నీ చెప్పి ఈ పెళ్లి చేస్తున్నాను.
ఈ పెళ్లి జరగదు.
రే, ప్రియాతో సంబంధం తెంచుకుంటానని కదా డబ్బు తీసుకెళ్ళావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావు?
నేను డబ్బు తీసుకుంది ప్రియాని వదులుకోవడానికి కాదు, నా ప్రేమను గెలిపించుకోవటానికి. మీరే చెప్పారు కదా సార్, మీ చెల్లెలతో బతకాలంటే కార్లు, ఆస్తులు, అంతస్తులు కావాలని. అవన్నీ ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి.
రే, అవన్నీ నీ సొంత డబ్బుతో సంపాదించి చూపించాలరా.
సొంత డబ్బు నా దగ్గర లేదు సార్. జీవితంలో పెద్ద బిజినెస్ మ్యాన్ కావాలని నాకు కోరుకుంది. డబ్బు సంపాదించే టాలెంట్ ఉంది, సత్తా ఉంది. కానీ ఆ టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి ఎవరూ ఛాన్స్ ఇవ్వలేదు సార్. ఛాన్స్ ఇస్తేనే కదా సార్ సచిన్ టెండూల్కర్. బిజినెస్ చేద్దామని నాన్నని డబ్బడిగా, భూమిని నమ్మి డబ్బిచ్చాడు కానీ బిడ్డని నమ్మి డబ్బు ఇవ్వలేదు సార్. సరే అని బ్యాంకులో లోన్ అడిగా. షూరిటీ ఉందా, సెక్యూరిటీ ఉందా, ప్రాపర్టీ ఉందా, గ్యారంటీ ఉందా అని అడిగారు. సింగిల్ టీకే టికానా లేని నాకు ఇన్ని టీలు అడిగితే ఎలా సార్? పశువుల్ని నమ్మి అప్పిచ్చే మన దేశంలో మనుషుల్ని నమ్మి డబ్బివ్వరు.
మార్వాడి కొట్టుకెళ్తే 2 గ్రాముల బంగారానికి ఉన్న విలువ మాలాంటి చదువుకున్న కుర్రాలకు లేదు సార్. మీ చెల్లెల్ని నేను ప్రేమించాను సార్. ఆమెకి ఆస్తి, అంతస్తు, కార్లు ఉన్నాయా అని ఎంక్వైరీ చేయకుండానే ప్రేమించాను. కానీ నాకు తెలివి ఉందా, టాలెంట్ ఉందా, మీ చెల్లెల్ని బాగా చూసుకోగలనా అని అడగలేదు. సెటిల్ అయ్యానా లేదా అనేదే మీరు చూశారు. సెటిల్ అయితేనే ప్రేమ పెళ్ళి అనుకుంటే 25 ఏళ్ళు వచ్చే వరకు ఎవరికి పెళ్ళిళ్ళు కావు సార్. డైరెక్ట్గా 60 ఏళ్ళకే. ఆ వయసులో పెళ్లి చేసుకుంటే వాకింగ్కి పోవాల్సిందే తప్ప సంసారానికి పనికిరాం సార్. ఆ రోజు ఏమన్నారు సార్? మీ చెల్లెలు ఒక పూట తినడానికి నెల రోజులు సంపాదించాలా? ఇప్పుడు నేను ఒక్కరోజు సంపాదిస్తే మీ చెల్లెలు నెల రోజులు తినొచ్చు. నేను స్టేటస్లో మీ అంతటి వాడిని మీ చెల్లెల్ని చేసుకోవాలనుకున్నాను. కానీ నాకు మీలాగా తాత ముత్తాతలు సంపాదించి పెట్టిన ఆస్తులేమీ లేవు సార్. నాకున్న ఒకే ఒక్క ఆస్తి నా ప్రేమ ఒక్కటే. దాన్నే మీ దగ్గర తాకట్టు పెట్టాను, డబ్బు తీసుకున్నాను. ఆ డబ్బుతో ఎంతో డబ్బు సంపాదించాను సార్. తీసుకోండి సార్, మీరిచ్చిన డబ్బంతా వడ్డీతో సహా తీసుకోండి. కానీ నా ప్రేమ నాకు తిరిగిచ్చేయండి. నేను డబ్బు తీసుకున్న పద్ధతి చెడుగా ఉండొచ్చు, సంపాదించింది మాత్రం మంచి మార్గంలోనే సార్. ప్రియ కోసం నేను ఇల్లు కడుతున్నాను. అది కట్టడం పూర్తయ్యాక మీ దగ్గరకు వచ్చి అన్ని నిజాలు చెప్పి ప్రియం తీసుకెళ్దాం అనుకున్నాను. మీరు కోరుకున్న దానికంటే ఎక్కువగా నేను ప్రియం చూసుకుంటాను. నాకు ప్రియ అంగీకారం కన్నా మీ అంగీకారం ముఖ్యం. ఇంకా నా మీద నమ్మకం లేకపోతే ప్రియకి నాకు ఏ సంబంధం లేదని బెదిరించి రాయించి తీసుకున్నారు. ఇప్పుడు నేనే ఇస్తున్నాను, తీసుకోండి సార్.
ఏయ్ ఆగో, నువ్వు నాకు నచ్చలేదు. నీ పద్ధతి, ప్రవర్తన ఏది నాకు నచ్చలేదు. కానీ ఓ మంచి బిజినెస్ మ్యాన్గా నువ్వు నాకు నచ్చావు. నువ్వు తలుచుకుంటే నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్న రోజే నీతో తీసుకోపోయిండొచ్చు. కానీ నా అంగీకారం కోసం నువ్వు ఎక్కడికొచ్చావు. ఆ సెంటిమెంట్ నాకు నచ్చింది, బాగా నచ్చింది. నీ వయసులో ఉన్న కుర్రాడు ఎవరైనా సరే ప్రేమను అమ్మేసి డబ్బు తీసుకెళ్లి తాగి తందనాలాడేవాడు. కానీ మనసులో కసిపించుకుని బిజినెస్లో గెలిచావు. అందుకే నీ ప్రేమ నాకు నచ్చింది. నాకన్నా నా చెల్లెల్ని గొప్పగా చూసుకోవాలనుకుంటున్నావు, అందుకే నువ్వు నాకు నచ్చావు.
మా అన్నయ్య ఒప్పుకున్నా నేను ఒప్పుకోను. ప్రేమ అనేది ఓ వస్తువు కాదు, తాకట్టు పెట్టుకోవడానికి, అమ్ముకోవడానికి.
ప్రియా, నేను చేసిందంతా నువ్వు సంతోషంగా ఉండాలనే.
ఎవరికి కావాలి నువ్విచ్చే సంతోషం? నేను నిన్ను అడిగానా కారు కావాలి, బంగ్లా కావాలని? నీ దగ్గర ఏం లేదని తెలిసే కదా నిన్ను ప్రేమించాను.
ప్రేమించేటప్పుడు ఏవీ వద్దని అనిపిస్తుంది. పెళ్ళైన తర్వాత మనసుకు అన్నీ కావాలనిపిస్తుంది. అప్పుడు ఇద్దరం కూర్చొని ఏడ్చే కన్నా ఇప్పుడు ఏడ్చేసేప్పుడు హ్యాపీగా ఉండొచ్చుగా. మీ అన్నయ్య గౌరవించేటట్టు నేను జీవితంలో పైకొచ్చిన తర్వాతే నేను చూద్దామనుకున్నాను. అందుకే నీ మనసును చాలా కష్టపెట్టాను.
నువ్వెన్నైనా చెప్పు, నువ్వు చేసింది తప్పు.
తప్పే ప్రియా, నన్ను క్షమించు.
నువ్వు లేవని తెలిసి నేను ఎన్ని రోజులు ఏడ్చానో తెలుసా? ఇక ముందు నేను లేకుండా నువ్వు జీవితాంతం ఏడుస్తావు.
నువ్వు కోపంలో మాట్లాడుతున్నావు, కానీ నీ మనసులో నేనే ఉన్నాను.
లేవు, నువ్వు లేవు.
నేను లేనన్న మాట నిజమైతే పెళ్లి చేసుకో. జీవితంలో ఎవరికీ దొరికిన అదృష్టం తన భార్యకి మరొకడు తాళి కడుతుంటే చూడటం. చూస్తాను.
అమ్మ ప్రియా,
హాయ్,
హాయ్.
నీకు అన్నయ్య ఉన్నాడా?
లేడు.
Oh, I'm Tirupati.
I'm Paru.
What a nice name.
Thank you.
రేయ్ తిరు,
Me hand ఇంత సాఫ్ట్గా ఉంది, సాఫ్ట్వేరా? Oh, what a nice hand. ఎక్కడ ఉంటారు మీరు?
తిరు, చంపేస్తాను పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే.
ఏయ్ ప్రియా ఆగు, ప్రియా కొద్దురా, అరే చెప్పేది విను.
కసి!
కొట్టొద్దు.
చంపేస్తాను.
Okay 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 sir, డబ్బు ఇవ్వండి.
డబ్బా? ఇప్పటిదాకా మంచోడిని మారిపోయానని తెగ డైలాగులు చెప్పావు, మళ్ళీ డబ్బులు అడుగుతావేంటి?
ఒక్క రూపాయి ఇవ్వండి. మీ hand lucky hand,
Okay okay, అర్ధ రూపాయి చాలండి, అనిల్ అంబానీ మించిపోతాడు.
రూపాయితో ఏం చేస్తావయ్యా? ఏ
ఆ డూ కాదు, రూ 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 రూ.
ఇవ్వండి.
తీసుకో.
ప్రపంచాన్నే జయిస్తాను.
ఎలా?
Confidence sir, confidence.